హోంగార్డ్ రైసింగ్ డే సందర్భంగా శనివారం ఉదయం పెరేడ్ నిర్వహించిన దృశ్యం. ఈ సందర్భంగా మెదక్ జిల్లా ఎస్పీ ముఖ్య అతిథిగా పాల్గొని హోంగార్డును ఉద్దేశించి మాట్లాడారు. వారి వారిచే వందన స్వీకార స్వీకరించారు.
మార్చుకోండి, దానివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. సరేనా? సో ఏమైనా ఇన్ కేసు ఆఫ్ any death, ఏమైనా అన్ఫార్చునేట్ అయితే మనకు ఇన్సూరెన్స్ అమౌంట్ వస్తుంది, ఫ్యామిలీకి ఇబ్బంది కాకుండా. సో అది కూడా అందరూ ఒకసారి ఆలోచించండి. తర్వాత బాడీ చెకప్ కూడా ఉంటుంది అందులో. వాళ్ళకు three full body checkup every year every కుటుంబ సభ్యులకు వాళ్ళకు ఉంటుంది. సో ఈరోజు ప్రతి ఒక్కరు తక్కువ పనిచేసి మన జిల్లాలో అన్ని రకాల పనులు బాగా చేసి హోమ్ గార్డ్స్ సమానంగా తోటి మన పోలీస్ కానిస్టేబుల్స్, ఇతర అధికారులు సమానంగా చేస్తున్నారు. సో మీరు అన్ని చోట్ల బాగా చూపిస్తున్నారు. ఇట్టే ముందు ముందు కూడా ఇట్టే పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నా. దాంతోపాటు మనకు సొంతంగా ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎలక్షన్ కూడా ఎట్టి పరిస్థితుల్లో మనం నిష్పాక్షికంగా ఉండాలి. అనవసరంగా మన మీద రావద్దు, ఇట్లా చేసిన హోంగార్డ్ అటు చేసిన వాళ్ళకి సపోర్ట్ చేసిన అట్లా రావద్దు ఎట్టి పరిస్థితుల్లో. సో మా ఆల్మోస్ట్ మేము వేరే దగ్గర చేస్తున్నాము, అయినా కానీ మీరు కూడా ఇంపార్షియల్ ఉండాలి. ఏ పార్టీ అయినా మనకు ఒకటే, అన్ని పార్టీలు ఒకటే, అన్ని పార్టీలు దగ్గరే, అన్ని పార్టీలు దూరమే. కాబట్టి ఎవరికి సాయం చేయొద్దు. మనం అంటే న్యూట్రల్ ఉండాలి. న్యూట్రల్ పని చేస్తే మనకు మంచి పేరు వస్తుంది. లేకపోతే ఒక చిన్న పని తప్పు తప్పు చేస్తే హోంగార్డనే కాదు, హోంగార్డే కాదు, పీసీ కాదు, ఎవరైనా కాదు, ఎవరు చేసినా కానీ కొంచెం ఇంపార్షియల్ ఉండాలి. పార్షియల్ చూపిస్తే మొత్తం డిపార్ట్మెంట్ మొత్తం చెడ్డ పేరు వస్తుంది. మెదక్ పోలీస్ మొత్తం చెడ్డ పేరు వస్తుంది, తెలంగాణ పోలీస్ చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఎలక్షన్ మాత్రం తీసుకోవాలి, ఎవరు ఎలక్షన్ ఉండొద్దు. మీరు ఇంపార్షియల్ చేసి మనకు మంచి పేరు చేయాలని కోరుకుంటున్నాను. మరొకసారి స్పోర్ట్స్ నెక్స్ట్ ట్రాఫిక్ వస్తే మనకు కూడా పోలీస్ స్టేషన్ వస్తే ఇక్కడ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే పరేడ్ అలవెన్స్ కూడా మనకు వంద నుంచి రెండు వందలు పెంచడం జరిగింది. టూ హండ్రెడ్కు హండ్రెడ్ టు టూ హండ్రెడ్ పెంచారు. దాంతోపాటు five lakhs ex gratia for natural death, అలాగే యాక్సిడెంట్ ఏదైనా కూడా హోంగార్డ్కి ప్రతి ఒక్కరికి ఐదు లక్షల రూపాయలు ఇస్తట్టు గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. సో రీసెంట్గా మా దగ్గర చనిపోయిన టి మహేందర్ అలాగే శివరాం ఇద్దరు కూడా ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ నుంచి. సో దాంతోపాటు మన ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉలెన్ జాకెట్స్ కూడా ఇచ్చారు మీకు, రెయిన్ కోట్స్, ఉలెన్ జాకెట్స్ కూడా ఇంతకుముందు ఎప్పుడు లేవు. సో హోంగార్డ్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఆ, కష్టమైన పరిస్థితుల్లో పనిచేస్తారు కాబట్టి ఉండాలని చెప్పి ఉలెన్ జాకెట్స్, రెయిన్ కోట్స్ కూడా ఇవ్వడం జరిగింది మీ ఈ- ఇక్కడ ఇప్పుడు అందరికీ, హోంగార్డ్ ఆఫీసర్లందరికీ.
సో దాంతోపాటు కొన్ని గవర్నమెంట్ దృష్టిలో ఇంకా కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ఎన్రోల్మెంట్ కొత్తగా రిక్రూట్మెంట్ చేయడానికి కూడా ఆలోచిస్తుంది గవర్నమెంట్, అది కూడా తొందరలో రావచ్చు. దాంతోపాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ కూడా మీ అందరికీ వర్తింపజేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. అది కూడా సక్సెస్ అయితే మీకు ఆరోగ్యానికి కూడా ఇబ్బంది కాకుండా ఉంటుంది, అందరికీ కూడా ఆరోగ్య భద్రత లభిస్తుంది. సో దానికోసం చేస్తారు. దాంతోపాటు మన గవర్నమెంట్ తీసుకున్న డబుల్ బెడ్రూమ్ స్కీమ్ కూడా, హౌసింగ్ స్కీమ్ కూడా హోమ్ గార్డ్స్ కూడా వర్తింపజేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. అది కూడా ఇస్తే అందరికీ హోంగార్డ్ ఆఫీసర్ అందరికీ కూడా మంచి ఇల్లు వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా గవర్నమెంట్ పరిశీలన ఉంది. సో దీంతో పాటు ఇదే కాదు, మీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా మీకు తెలిసి ఉండొచ్చు. శాలరీ అకౌంట్ కూడా మీ అందరికీ H D F C bank home guard raising మన అడిషనల్ ఎస్పీ గారు, ఏఎస్పీసీ, ఇతర అధికారులు, దాంతో ముఖ్యంగా ఇప్పుడే చక్కటి పరేడ్ చేసిన హోంగార్డ్ అందరికీ కూడా గుడ్ మార్నింగ్. చాలా చక్కగా చేశారు మీరు. తక్కువ ఏం లేదు, పీసీల కంటే కూడా బాగా చేశారు, చాలా వాళ్ళతో సమానంగా చేశారు. సో ముందుగా మీకు అలాగే మీకు శిక్షణ ఇచ్చిన శిక్షణ ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఆ, అందరికీ అభినందన తెలియజేస్తున్నాను. సో మీకు తెలుసు, ఇది హోంగార్డ్ రైజింగ్ డే ప్రతి సంవత్సరం మనం డిసెంబర్ ఆరు చేస్తాము. దీన్ని హోంగార్డ్ వ్యవస్థాపక దినోత్సవంగా జరుపుకుంటాము. ఇది యాక్చువల్ ఎందుకు తీసుకున్నారంటే మనకు నైన్టీన్ ఫార్టీ సిక్స్లో బొంబాయిలో ఇది స్టార్ట్ అయింది. విపత్తులు అక్కడ బొంబాయి ప్రెసిడెన్సీలో విపత్తులు వచ్చినప్పుడు వీళ్ళు కీలకంగా పనిచేశారు. అప్పటి నుంచి మనం హోంగార్డ్ నిష్కామ సేవ అని పెట్టి స్టార్ట్ చేశారు. వీరు రోజువారీ మన పోలీసుతో పాటు మనకు సాయంగా ఉంటున్నారు, పోలీస్ వ్యవస్థతో పాటు కలిసి ఉంటున్నారు. సో వీళ్ళు ముఖ్యంగా శాంతి భద్రతల నిర్వహణలో, అట్లాగే ట్రాఫిక్ నియంత్రణలో, కమ్యూనిటీ పోలీసింగ్లో, అలాగే విపత్తుల నిర్వహణ, పండుగలు, ఎన్నికలు, విఐపి అనుబంధ వ్యవస్థల్లో వాళ్ళు మామూలు మన ఆ, అతర ఇతర పోలీస్ అధికారులతో, పోలీస్ సిబ్బందితో సమానంగా పనిచేస్తున్నారు. సో దీని దాంతోపాటు ప్రజలతో ఫస్ట్ టైం వాలీబాల్ అలాగే కబడ్డీ అలా కూడా చక్కగా టీం కూడా చాలా ఫైనల్ అయితే చాలా బ్రహ్మాండం జరిగింది. ఇవి హోంగార్డా అనిపించింది, హోంగార్డా లేకపోతే వీళ్ళు డైరెక్ట్ ప్లేయర్స్ అనిపించింది నాకు. బయట నుంచి ప్లేయర్స్ ఆడుతున్నారు అనిపించింది, రెగ్యులర్ ప్లేయర్స్ ఆడుతారు కదా వాలీబాల్, అట్లా అనిపించింది. ఎక్కడ బాల్ మిస్ కాలే, చూశాను, చాలా మంచిగా అనిపించింది. సో ఫైనల్ బాగా చక్కగా ఉన్నాయి. సో ముందు ముందు మీరు కూడా మళ్ళీ ముందు అట్లే ముందు ముందు కూడా అట్లా నిర్వహిస్తాము. మీరు కూడా చక్కగా పనిచేసి జిల్లాకు మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. విధిలో ప్రాణాలు కోల్పోయిన అమరవీరులకు నా ప్రగాఢ నివాళులు అర్పిస్తాను. వారి త్యాగాలు అందరికీ స్ఫూర్తిదాయకం. సో మన దగ్గర వచ్చేసి home guard strength one forty two ఉన్నారు. అందులో one thirty two men and మన ఉమెన్ వచ్చి పది మంది ఉన్నారు. So O D one thirty eight members ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనం జిల్లా పోలీస్ తరఫున ఒకసారి హోంగార్డ్ సంక్షేమానికి ఎప్పుడూ కృషి చేస్తూ ఉంటాము. దానివల్ల మొట్టమొదటిసారిగా మెదక్ జిల్లా స్టార్ట్ అయిన తర్వాత, కొత్తగా ఫామ్ అయిన తర్వాత ఫస్ట్ టైం చేస్తున్నాం మనం ఇది హోంగార్డ్ రైజింగ్ డే. ఇంతకుముందు.